అండి, నేను rajak. ఈ మధ్యకాలంలో pawan kalyan గారిని టార్గెట్ చేయాలంటే, తిట్టాలంటే కొన్ని కారణాలు అయితే ఇలా కావాల్సి వచ్చినాయి. వాటిలో ముఖ్యంగా వాడుకునేది ఏంటంటే సుగాలి ప్రీతి గారి కేసు. సో సుగాలి ప్రీతి గారిని అతి దుర్మార్గంగా, అతి కీచకంగా, అతి హేయంగా చంపేసినారు, అత్యాచారం చేసి. సో వైసీపీ ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో pawan kalyan గారు ఆ తల్లి గారిని కలవడం అయితే జరిగింది. కలిసిన తర్వాత ఆమెకు భరోసా ఇచ్చినారు. సో అలాంటి టైంలో వైసీపీ పార్టీ కూడా ఒక మైలేజ్ కోసం అడుగు ముందుకేయడం అయితే జరిగింది. ఆ అడుగు ముందుకేసింది ఏంటంటే ఈ కేసును మేము సిబిఐకి ఇస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే మరి ఆ సిబిఐకి అయితే ఇచ్చినారు, కానీ ఆ కేసు అనేది ఎక్కడ కూడా ముందుకెళ్ళినట్టు ఎప్పుడు కూడా కనిపించలేదు. అయితే జనసేన పార్టీ కూటమి, టీడీపీ పార్టీ కూటమి, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు పదే పదే ప్రశ్నించింది ఏంటంటే pawan kalyan గారిని, మీ హయాంలో 30,000, వైసీపీ హయాంలో 30,000 మంది అమ్మాయిలు తప్పిపోయారన్నారు, మహిళలు తప్పిపోయారని చెప్పినారు. అదేవిధంగా సుగాలి ప్రీతి కేసు ఏమైందని చెప్పేసి ప్రతి క్షణం ఆయన్ని అడగడం జరిగింది. సో దానికి ముందుగానే pawan kalyan గారు ఒక ఎగ్జాంపుల్ని సెట్ చేసి వదిలిపెట్టినారు. 9 నెలల క్రితం ఒక అమ్మాయిని ఒకడు తీసుకుపోతే జమ్మూ కాశ్మీర్లో పెడితే ఆ అమ్మాయిని వితిన్ 9 డేస్లోనే ఆంధ్రాకి తెప్పించినారు pawan kalyan గారు. అదేవిధంగా ఒక గవర్నమెంట్ అధికారిని కూడా కొంతమంది భయపెడితే దానికి సంబంధించి ఆయన ఒక 55 లక్షలు కట్టాలని చెప్పేసి చేస్తే ఆయన మరణించాడు, సూసైడ్ చేసుకున్నాడు అనమాట. అలా చేసిన వ్యక్తులపైన పూర్తి స్థాయిలో ఉక్కుపాదం మోపినారు pawan kalyan గారు. ఇక సుగాలి ప్రీతి గారి విషయానికి వస్తే కనుక ఆమెకు సంబంధించి వాళ్ళ తల్లిదండ్రులు pawan kalyan గారిని వచ్చి నిన్న కలిశారనమాట. ఈ ఇష్యూకి సంబంధించి పూర్తి స్థాయిలో ఆమె ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. అంటే pawan kalyan గారు ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఒక సమస్యని తప్పనిసరిగా సాల్వ్ చేశారని చెప్పేసి ఆయన గట్టిగా ప్రతిజ్ఞ పూనినాడంటే వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు, వెనక్కి అడిగేసే అవకాశమే లేదు, ముందుకు వెళ్ళే రకమే. ఈరోజు అదే చూపించినాడు. అధికారంలోకి వచ్చి తిప్పి కొడితే 2 నెలలు కూడా కాల, 50 రోజులు. 50 రోజుల్లోనే వీరంతవరకు అన్ని స్ట్రీమ్ లైన్ చేస్తూనే ఏ అయితే తన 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 అండర్లో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా వాకప్ చేసి వాటన్నిటిని కూడా స్ట్రీమ్ లైన్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఉదాహరణకు పంచాయతీరాజ్ సమస్య, పంచాయతీరాజ్ శాఖకి సంబంధించి సమస్యలు అనేక ఉన్నాయి. వీటిని సార్ట్అవుట్ చేయడం కోసం అని చెప్పేసి ఏకంగా ఒక ఐఏఎస్ అధికారిని డెప్యుటేషన్ మీద ఆంధ్రాకి తెచ్చుకున్నారు. ఆయన ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ డైరెక్టర్గా ఉన్నారు. ఎవరు? ఐఏఎస్ కృష్ణతేజ గారు. ఇలా ఒక్కటి కాదండి, సుగాలి ప్రతి ఇష్యూ ఏదైతే ఉందో, ఆ కేసు ఏదైతే ఉందో మొత్తాన్ని కూడా సమూలంగా పూర్తి స్థాయిలో 5 సంవత్సరాల్లో కంప్లీట్ ఎంక్వైరీలు జరిగిపోతే రిజల్ట్ వచ్చే విధంగానే pawan kalyan గారి ఆలోచన విధానం, అదేవిధంగా ఆయన వ్యవహార శైలి అదేవిధంగా ఉంటుంది. ఆయన కేసుని టేకప్ అయితే చేస్తున్నాడు, వెనకడిగేసే ప్రసక్తి అయితే ఉండదన్నమాట ఒక్కసారి ఆయన రాడార్లోకి వెళ్తే. అది pawan kalyan గారికి ఉన్నటువంటి నిలువుటెత్తు నిజాయితీ. కాబట్టి ఇక కారు కూతలు కూసేవాళ్ళు మహిళల విషయంలో తప్పిపోయారని చెప్పేసి pawan kalyan గారు ఏదో నోటి నుంచి గాలివాటంగా గాలి వార్తలు చెప్తుంది కాదు. జనసేన పార్టీ అఫీషియల్గా ఆ టైంలో ఎన్ని లక్షలు, ఎన్ని వేల మంది ఆంధ్ర రాష్ట్రం నుంచి మహిళలు అదృశ్యమయ్యారో లెక్కలతో సహా చెప్తుందన్నమాట.
pawan kalyan గారికి ఆ డేటా ఏదైతే ఉందో అది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన డేటా, ఏదో ఆయన నోటిగా గాలి లెక్క చెప్తుంది కాదు. వీటన్నిటికీ కూడా స్ట్రాంగ్ కౌంటర్లు ఇచ్చుకుంటా జనసేన పార్టీ ముందుకెళ్తుంది. మీరు ఎంతకాలం మాట్లాడినారు కదా అధికారంలోకి వచ్చిన కానీ సుగాలి ప్రీతి కేసు, సుగాలి ప్రీతి కేసు అని 5 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నప్పుడు కూడా మాట్లాడలేదు కదా. ఆ కేసుని ఇప్పుడు ట్యాకప్ చేయడం జరిగింది. సుగాలి ప్రీతి గారి తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, ఇద్దరు కూడా వచ్చి pawan kalyan గారిని కలిసి వాళ్ళ సమస్యని పూర్తి స్థాయిలో అవగాహన చేసుకొని దాన్ని సంబంధిత అధికారులకు పూర్తి స్థాయిలో ఇచ్చే ప్రయత్నం అయితే జనసేన పార్టీ ముందుకెళ్తుంది. మీకు ఇంకా క్లారిటీ కావాలంటే జనసేన పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి చూడండి. అక్కడ సుగాలి ప్రీతి గారి తల్లితో pawan kalyan గారు చర్చించినటువంటి సంభాషణలో ఆమె బాధపడి ఆమె ఏడ్చినటువంటి వీడియో మొత్తం కూడా క్లియర్గా మీ కళ్ళకు కనిపించింది. అది pawan kalyan గారికి ఉన్నటువంటి శ్రద్ధ. ఒక సమస్యను తీసుకుంటే కనుక అది ఆయనకు ఉన్నటువంటి శ్రద్ధ, భక్తి, ఆయన ఇప్పుడు ఉన్నటువంటి పదవికి చేసేటటువంటి ప్రయత్నం. అది pawan kalyan గారు అంటే.